అన్న నమస్తే అన్న.
అన్న నమస్తే అన్న.
అన్న మీ పేరు?
కార్తీక్ అన్న.
అన్న ఒక్కసారి మన లొకేషన్ చెప్పండి.
వడిచర్ల విలేజ్, లింగాల్ఘనపూర్ మండల్, జనగాం జిల్లా.
ఓకే. ఉమ్. జనగాం జిల్లా.
అవునన్న.
ఓకే, ఎట్లున్నాయి ధరలు, ఏ విధంగా ఉన్నాయి మామూలుగా?
ఆ, అప్పటితో పోల్చుకుంటే ఒక ఐదు పదివేలు తగ్గిందన్న ఆవు రేటు. ఆ, ఆవు రేటు ఐదు పదివేలు తగ్గింది.
తగ్గినాయంటారా? సో కారణం ఏందంటారు?
మా ప్రస్తుతం పాల రేటు తగ్గడం వల్ల రైతు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టడం లేదు.
ఓకే.
అమ్మకాలు చాలా తగ్గినాయి.
ఉమ్.
అమ్మకాలు తగ్గడం వల్ల అక్కడ మార్కెట్లో ఎక్కడ కూడా కొనుగోలు లేక ఇప్పుడు రేట్లు తగ్గినాయి.
అన్న మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ అమ్మడానికి ఏ ఆవులు ఉన్నాయి?
ఏడు ఆవులు ఉన్నాయన్న.
మిల్కింగ్ కెపాసిటీ కూడా
ఎనిమిది నుంచి పద్నాలుగు వరకు ఉన్నాయన్న పూటకి.
పూటకి మామూలుగా ప్రైజెస్ ఎట్లు ఉన్నాయి?
అవునన్న. తొంభై నుంచి వెళ్ళి లక్ష ముప్పై దాకా ఉన్నాయి.
ఒకసారి అయితే వీటి డీటెయిల్స్ చెప్పండి అన్న.
అవును.
ఒకసారి ఎట్లా ఈ బ్లాక్ చెప్పండి ఒకసారి.
ఇది ప్యూర్ హోల్స్టైన్ బ్రీడ్ అన్న, మంచి బ్రీడ్, మంచి టైపు, లెంత్ బాగుంటుంది.
ఓకే. ఉమ్.
ఆరు పండ్లు పెయ్య.
ఓకే.
ఆ, కింద పొదుగు సెలక్షన్ కూడా బాగుంటుంది చూడండి అన్న.
ఉమ్.
Udder quality నాలుగు మూలలు సమానంగా, నాలుగు మూలలు వేరు వేరుగా.
okay. ఉమ్.
ఇక్కడ ఇక్కడ చూసుకుంటే చూసుకోండి.
ఉమ్.
ఈ ఈ ది- ఈ అప్పర్ అన్న, ఈ అప్ ఈ అప్పర్ పొదుగు ఉన్నది మంచి క్వాలిటీ పొదుగు అంటారు దీన్ని.
ఓకే. ఆహా.
చూసుకోండి, నాలుగు మూలలు బాక్స్ బాగుంటుంది.
ఉమ్.
ఇంకా రెండు మూడు రోజులు టైం ఉంది డెలివరీకి.
ఇంకా టూ త్రీ డేస్.
ఆ, ఆరు పండ్లు అన్న, సెకండ్ లాక్టేషన్.
Second lactation ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉంది రైతుకి?
అవును. తొలికి ఇరవై నాలుగు లీటర్ పాలు వినింది అన్న.
ఆహా.
పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్ పాలు వినింది.
ఉమ్.
ఇది రెండో ఈత.
రెండో ఈత.
అవునన్న.
ఆహా, ఓకే అన్న. అదే అన్న
ఇది కూడా ఆరు పండ్లు అన్న.
ఆరు పనులు. ఓకే, సెకండ్ లాక్.
ఆ, అదే ఆరు, అదేమో ఆరు పండ్లు, ఇంకా రా- ఎనిమిదో పండు ఊసిపోలేదు.
ఉమ్.
ఇది ఆ ఎనిమిదో పండు ఊసిపోయింది, ఇంకా పండ్లు వేయలేదు.
ఓకే.
ఆరు పండ్లు వేసింది, ఎనిమిదో పండు ఇప్పుడు వేస్తుంది.
ఉమ్.
సెకండ్ లాక్టేషన్ ఇది కూడా.
ఓకే.
ఇది ఇరవై ఎనిమిది లీటర్ పాలు విండింది అన్న తొలికి.
తొలికి ఇరవై ఎనిమిది లీటర్ పాలు పిండింది.
ఇరవై ఎనిమిది లీటర్ పాలు విండింది, పక్కా ఫుల్ గ్యారంటీ పాలు.
ఉహుం.
One ట్వంటీ సిక్స్ లీటర్స్ గ్యారంటీ అన్న, పక్కా గ్యారంటీ.
okay, ఎన్ని లీటర్ వరకు ఇస్తారు రైతుకి? ఇరవై ఆరు లీటర్లు ఇస్తారా? ఇంకెన్ని రోజులు టైం ఉందన్న?
ఇంకొక వారం రోజులు టైం ఉంటుంది అన్న.
ఆహా.
ఇది ఒక టూ త్రీ డేస్ అవుతుంది. ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది ఆవు.
ఆహా.
ఇది ఇది సేల్ అయిపోయింది.
సేల్ అయిపోయిందా? ఆహా.
ఈ ప్రధానమంత్రి సెకండ్ విడత రైతుకి అయింది.
మామూలుగా ఎంతకైంది రైతు ఎంత తీసుకుంది? సో పిఎంఈజీపీ కింద సెకండ్ విడత తీసుకున్నారంట.
రైతు తీసుకున్నాడు. ఇది ఒకటి, అందులో ఇంకో ఎర్ర ఉంది ఒకటి, రెండు జత మీద తీసుకున్నారు.
ఆ. ఆహా. మామూలు ఎంత పడింది ప్రైస్ మామూలుగా?
ఇది ఒక లక్ష ఇరవై చిల్లర పడ్డది అన్న.
లక్ష ఇరవై చిల్ల. మిల్క్ గ్యారంటీ ఇచ్చారు రైతు?
మిల్క్ ఫుల్ గ్యారంటీ ఇచ్చాం.
ఆ, ఇంకా ఏమేమి ఇచ్చారు రైతు గ్యారంటీ?
నాలుగు రొమ్ములు గ్యారంటీ, ఫుడ్ ఒక విషయం ఒకటి గ్యారంటీ, గుడ్ల మాయ గ్యారంటీ.
ఉమ్. ఆహా. ఆహా, ఓకే. వీటికి వచ్చి అన్నీ చెక్ చేసుకున్నాడా?
అన్ని చెక్ చేసుకున్నాడు.
ఉమ్.
అమౌంట్ అమౌంట్ కూడా ఒక ఫిఫ్టీ థౌజండ్ అడ్వాన్స్ ఇచ్చిండు.
ఆహా. మామూలుగా మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు చేయబట్టి? మామూలుగా ఎనిమిది సంవత్సరాలు అవుతుందా?
ఎయిట్ ఇయర్స్ అవుతుందన్న. అవునన్న.
ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే చాలా మంది ఇప్పుడు రేర్గా చూసుకున్నట్లయితే చాలా మంది కొత్త పెట్టి డైరీ ఫామ్లో ఇబ్బంది పడి తీసేస్తున్నారు.
ఉమ్.
సో కారణం ఏంటంటారు మీ అనుభవంలో?
చాలామందికి ఓపిక తక్కువ అన్న.
ఓకే.
అంటే పెట్టగానే ఇన్ ప్రాఫిట్ చేయాలంటే చాలా కష్టము.
ఉమ్.
మినిమం ఒక టూ ఇయర్స్ డైరీ మెయింటైన్ చేసిన తర్వాతనే ప్రాఫిట్ అనేది వస్తుంది.
ఓకే.
మనం పెట్టుబడి పెట్టుబడి తర్వాత సెకండ్ లా సెకండ్ లాక్టేషన్ అంటే ఇప్పుడు ఇప్పుడు ఇది ఈనింది అనుకో అన్న, మనం ఫస్ట్ లాక్టేషన్ తెచ్చినాం.
ఓకే. అవును.
దీని ఫస్ట్ లాక్టేషన్ మనకు ఎటువంటి ప్రాఫిట్ ఉండదు.
ఉమ్.
సెకండ్ లాక్టేషన్ దీని ప్రాఫిట్ ఉంటుంది. దీని దూడ కానీ దీని యొక్క సెకండ్ ఫస్ట్ మిల్క్ మొత్తం దీని రేట్లో వెళ్ళిపోతుంది.
దూడ. ఆ. ఉమ్.
నెక్స్ట్ లాక్టేషన్లో మనకు దూడ ఒకటి, నెక్స్ట్ జనరేషన్ దీని మిల్క్ ఒకటి మనకు ప్రాఫిట్గా మిగిలిపోతుంది.
ఉమ్. ఆహా, ఓకే అన్న ఒక్కసారి ఈ ఆవు డీటెయిల్స్ చెప్పండి ఒకసారి.
అవును. హెచ్ఎఫ్లో ఒక కలర్ మంచిది అనేది రెడ్ అండ్ వైట్, కొంత సాహివాల్ కూడా కలిసింది జెర్సీ.
ఓకే. ఉమ్. ఓకే.
పూటకు పది పన్నెండు లీటర్ పాలు వింటుంది.
పూటకి పది పన్నెండు నుంచి.
పది పన్నెండు నుంచి పది నుంచి పన్నెండు.
ఆహా.
ఉమ్.
డెలివరీ కాలే ఇంకా?
ఇంకా టూ త్రీ డేస్లో డెలివరీ అయిపోద్ది అన్న.
ఆహా.
ఉమ్.
తిని తాగడం గట్టిగా ఉంటుంది గొడ్డుకు, ఎటువంటి ఇంజక్షన్ అవసరం ఉండదు.
హుహు.
ఇంకా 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 వస్తుంది కట్టు, ఇంకా వస్తుంది కట్టు చూడండి, ఇప్పటికే బాగా వచ్చింది, ఇంకా వస్తుంది.
ఇంకా హుహు.
రొమ్ము కట్టు మంచిది.
మామూలుగా రైతుకి ఎన్ని లీటర్ వరకు ఇచ్చే అవకాశం ఉందన్న?
పది లీటర్ దగ్గరికి పోకండి అన్న, పది లీటర్లు గ్యారంటీ.
ఓహో!
బెదురుతుంది ఆవు ఆల్రెడీ సేల్ అయిపోయింది ఇది.
సేల్ అయిపోయింది.
పిఎంజీ కింద ఇది ఇది కూడా రెండో ఆవు ఇది.
ఆహా! ఓకే.
ఇది అది జత మీద రెండు లక్షల ఇరవై ఐదు వేలకి ఇచ్చేసిన.
ఆహా! సో హ్మ్.
ఇది టూ త్రీ డేస్లో డెలివరీ అవుద్ది, అది కూడా టూ త్రీ డేస్లో డెలివరీ అయిపోద్ది.
ఆహా! రై
ఇది పది నుంచి పన్నెండు పాలు ఉంటుంది అన్న పూటకి.
పది నుంచి పన్నెండు పాలు. మామూలుగా రైతు ఎక్కడ తీసుకున్నాడు? ఎక్కడి నుంచి వచ్చారు మామూలు?
గుల్లంకొండ అన్న, గుల్లంకొండ
కొల్లంకొండ. ఆహా! సో చూసుకోవచ్చు, యాదాద్రి భువనగిరి డిస్టిక్ కింద వస్తుంది. ఇట్లా రైతు వచ్చి అన్ని విధాలు చెక్ చేసుకున్నాడు.
చెక్ చేసుకున్నా అన్న,
ఆహా! సో అన్న అన్నగారు అయితే మెయిన్గా చెప్తున్నారు. సో ఫామ్ దగ్గరకు వచ్చి స్వయంగా ఒక మిల్కింగ్ ఇచ్చేది ఉంటే ఒకటి రెండు మూడు పూటలు పాలు చెక్ చేసుకోమని చెప్తున్నారు. టీత్ ఏమన్నా స సన్ను ఫెయిల్ అయినా కానీ గుడ్ల మాయినా కూడా గ్యారంటీ ఇస్తాను మనకు అన్నగారు చెప్పడం జరుగుతుంది.
వందకు పర్సెంట్ గ్యారంటీ అన్న,
సో కొన్ని ఇక అమ్మి ప్రైస్ కూడా ఎక్కువ ఉంటే మిల్క్ పరంగా కూడా మీరు గ్యారంటీ ఇస్తున్నారు కదా.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ మిల్క్.
ఆహా! సో చూసుకోవచ్చు. మామూలుగా ఎప్పుడెప్పుడు అవైలబుల్ ఉంటాయి అన్న మన దగ్గర ఆవులు?
ఎవ్రీ సోమవారం ఒకటి, శుక్రవారం ఒకటి.
ఓకే. ఆహా! సో చూసుకోవచ్చు, మా అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్తున్నారు. అన్న ఎట్లా ఇది చెప్పండి ఒకసారి దగ్గర కొంచెం.
టాప్ బ్రీడ్ అన్న,
ఓకే.
నాలుగు వన్ ఉంది పడ్డా, ఇంకొక పదిహేను రోజులు టైం ఉంది పడ్డా.
పదిహేను రోజులు టైం ఉందా అన్న?
అవునన్న, మంచి కండిషన్ పడ్డ, మంచి బ్రీడ్.
ఆహా! ఓకే. మామూలుగా ఇంకా డెలివరీ కాలే.
పదిహేను రోజులు టైం ఉందన్న, ఇంకా బాగా కట్టు వస్తుంది, చూసుకోవచ్చు.
ఆహా! ఓకే.
తిని తాగడం కూడా బాగుంటుంది. హెవీ సైజు, సైజ్ చూసుకోండి, నా నా సైజు ఉంది.
ఎట్లా ఇప్పుడు ఏంటే ఫస్ట్ సెకండ్ లాక్టేషన్ అన్న?
ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్, ఇప్పుడు ఇంత సెకండ్ లాక్టేషన్
సెకండ్ లాక్టేషనా? సో చూసుకోవచ్చు.
బస్
మామూలు ఎన్ని లీటర్ పాలు ఇచ్చే అవకాశం ఉందన్న?
పన్నెండు వరకు ఉండొచ్చు అన్న.
పన్నెండు వరకు.
తొలికి ఎనిమిది నుంచి పది విండింది అన్నాడు రైతు, ఇప్పుడు రెండోది పన్నెండు వరకు విండొచ్చు.
ఆహా! ఓకే. కొంచెం నడిపాను అన్న కొంచెం ఒకసారి. సో చూసుకోవచ్చు ఒకసారి దాని క్వాలిటీ ఇట్లా.
చూడండి క్వాలిటీ చూడండి, లెంత్ పొడుగు చూసుకోండి, బ్రీడ్ కలర్ అయినా బాగుంటుంది, ఈ ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇంకా టైం ఉంది, ఇదంతా కట్ వస్తుంది అన్న. ఇంకా
ఓకే. ఎట్లా మీరు మామూలుగా ఒక ఆవుకు సెలక్షన్ పరంగా మీరు ఎట్లా రైతు నష్టపోకుండా ఏ విధంగా ప్రిఫర్ చేస్తారన్న?
నేను వంద కొంత పర్సెంట్ బ్రీడ్ ఎంచుకుంటాను అన్న.
ఓకే.
బ్రీడ్ అంటే వైట్ ఇది ఉంటే బ్రీడ్ అని కాదు, నాకు నాకు నచ్చిన బ్రీడ్ అంటే సెలెక్షన్. ఇప్పుడు సైజ్ కానీ, ఈ కట్టు, ఈ ఈ అడ్డర్ క్వాలిటీ కానీ, ఈ రొమ్ముల విధానం నాలుగు రొమ్ములు నాలుగు తీరులో వేరు వేరుగా, అది అదొకటి.
సెలక్షన్. ఓకే. అడర్ క్వాలిటీ కానీ.
రొమ్ము హెవీ సైజ్ ఉంటుందో చూసుకుంటా, పడ్డ అయినా సరే ఆవైనా సరే.
ఓకే.
మళ్ళీ ఒకటి సైజు హెవీ సైజు ఉండొద్దు, సైజు ఉండాలి.
ఓకే. మీడియం.
పొడుగు లెంత్ ఎక్కువ ఉండాలి ఆవు. మళ్ళీ breed.
So So breed దాని పళ్ళు అన్నీ ఇక మీరు క్వాలిటీగా చెక్ చేసుకుని రైతు నష్టపోకుండా మీరు ప్రిఫర్ చేస్తారు.
అవునన్న, వందకు వంద పర్సెంట్.
సో చూసుకోవచ్చు. సో మీకైనా వివరాలు కావాలన్నా కూడా స్క్రీన్ పైన నెంబర్ ఉంటే సంప్రదించవచ్చు, లేదా ఫామ్ దగ్గరికి స్వయంగా రావచ్చు. మీరు అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు అని కూడా అన్నగారు మనకు చెప్పడం జరుగుతుందండి. ఇట్లా మీ వర్కర్ కూడా అందుబాటులో ఉంటాడు ఎటువంటి?
ఎప్పటికైనా ఇక్కడ ఇక్కడ ఉంటాడు అన్న.
ఆహా!
బ్రీడ్ అన్న, top breed, size medium size, పాలు పది వరకు పాలు టైం టైంకు పాలు ఉంటాయి.
okay. ఆహా! టైం ఉంది.
ఇంకా వన్ వన్ వీక్ టైం ఉంది డెలివరీ.
సెకండ్ లాక్టేషన్
సెకండ్ ఎన్ని పళ్ళ మీద ఉందన్న మామూలు?
ఆరు వందలు ఉందన్న.
ఆరు పళ్ళ మీద ఉందా?
అవును, ఇంకొక టెన్ డేస్ టైం ఉందన్న.
ఇంకా ఎన్ని రోజులు టైం ఉంది? టెన్ డేస్ టైం ఉందా?
అవును,
మామూలు ఎంత చెప్తుండొచ్చు రైతు మరి ఒకళ్ళు చెప్తే?
పది గ్యారంటీ అన్న.
ప్రాపర్గా మెయింటెనెన్స్ అయితే ఉండాలి కంపల్సరీ.
వంద కొంత పర్సెంట్ మెయింటెనెన్స్ మాత్రం ఎవరు గ్యారంటీ ఇవ్వలేరు.
ఆహా, మామూలుగా ఇప్పుడు పూటకు పది అంటున్నారు.
మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి.
మామూలుగా మీ అంచనా ప్రకారం మీ అనుభవంలో మామూలుగా దాని ఎంతవరకు పెడితే అవకాశం?
త్రీ కేజీ టైం పెట్టాలన్న కంపల్సరీ.
అంటే డ్రైదా లేకుండా నానబెట్టిందా?
మొత్తం డ్రైదే.
డ్రైదే.
అవును,
అంటే పొద్దున నానబెట్టి సాయంత్రం ఇవ్వాలి, సాయంత్రం నానబెట్టి పొద్దున్న ఇవ్వాలి.
పొద్దున్న వేయాలి.
మామూలుగా మీరు ఏమేమి మిక్స్ చేస్తున్నారు? ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా దానాలు.
మేము ఎక్కువ రెగ్యులర్గా వాడం కాబట్టి మేము వీటి సుడి వాటికేమో పత్తి చెక్క గోధుమ పొట్టు వాడతామన్న.
ఓకే.
ఈయన వాటికేమో పత్తి చెక్క గోధుమ పొట్టు, బల్పాల దానా, మా లైట్గా మక్కపిండి.
ఆహా, మక్కపిండి.
అవును,
సో చూసుకోవచ్చు మన కన్నగారు అయితే ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు చాలామంది ఏంటంటే దూర ప్రాంతం నుంచి వచ్చే రైతుకు మీరు ఏం చెప్తున్నారు మీ ఫామ్కి రావాలనుకుంటే?
ఒకవేళ డెలివరీ కావాలనుకుంటే ఫుల్ గ్యారంటీ పాలు చూసుకొని పోవచ్చు అన్న.
ఓకే.
సుడి వాటికి మాత్రం రొమ్ము గ్యారంటీ, గుడ్లమై గ్యారంటీ మాదే ఉంటుంది.
ఆహా, ఓకే.
అవసరం అనుకుంటే ఇక్కడ వచ్చి దాన్ని కూడా పెట్టుకోవడానికి మీ రూమ్ ఉండడానికి రూమ్ కూడా ఉంది.
ఓకే, చూసుకోవచ్చు. ఎట్లా మరి ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఎట్లా అన్నది?
వెహికల్స్ ఇక్కడ దొరుకుతాయి అన్న. ఇది చూడండి, ఇంకా వస్తుంది కట్టు, ఇంత కట్టు వస్తుంది.
సో ఆహా, సో ఇంకా
కింద కింద రొమ్ము కట్టు చూసుకోండి, విడివిడిగా ఏ రొమ్ము ఆ రొమ్ము విడివిడిగా ఉంది చూడండి.
ఇంకా టైం ఉందని చెప్తున్నారు. ఎస్. సో చూసుకోవచ్చు. సో ఎవరైనా సరే ఎవరైనా తీసుకోవాలనుకున్న వారు ఓపికతోని షెడ్ దగ్గరికి వచ్చి అన్ని విధాలు వెరిఫై చేసుకోండి. ఒకవేళ మిల్కింగ్ ఇచ్చేది ఉంటే రెండు కాదు మూడు పూటలైనా మిల్కింగ్ చెక్ చేసుకోండి. సో ఒకవేళ డెలివరీకి ఉంటే ఏమేమి గ్యారంటీ ఇస్తున్నారు అన్ని విధాలా మీరు మాట్లాడుకున్న తర్వాత సో బేరం మాట్లాడుకోవచ్చు అని మనకు ఉన్నటువంటి ఇక్కడ కార్తీక్ అన్న గారు మనకు తెలియజేయడం జరుగుతుంది. పోనీ బాందు
జానదు
పోనీ జావ్ అందరు బాందు అన్న. ఎట్లా ఇది చెప్పండి, ఎప్పుడు ఈనింది మామూలు? ఇది పొద్దునిందా?
పొద్దున ఈనింది అన్న, పొద్దున్న పదకొండు గంటలకి ఈనింది.
ఆ కాఫ్ మేలా ఫీమేల్ అన్న?
మేల్ అన్న.
మేల్ కాఫా?
అవును, సెకండ్ లాక్టేషన్, నాలుగు పళ్ళు.
ఇప్పుడు సెకండా థర్డ్? నాలుగు పండ్ల.
అవును,
ఆహా, జున్ను పాలు పిండిరా అన్న?
పిండలేదు. పొద్దున ఒక మూడు లీటర్ తీసేసిన మాయపడంగానే, ఇప్పుడు సాయంత్రం పిండలేదు ఇంకా.
ఆహా, ఓకే. సార్ ఇప్పుడు జున్ను పాలు ఎట్లా మీరు కింద వారు వస్తున్నారా ఏమన్నా ఆవు కానీ దూడ కానీ తప్ప?
ఆవుకే తాపుతున్నాం అన్న, కొన్ని తాగుతున్నాయి కొన్ని తాగట్లేదు.
ఆహా, ఓకే.
లైట్గా గోధుమ పొట్టేసి తాపియచ్చు.
ఆహా, ఎందుకు అట్లా బలం అన్న అట్లా కాలుష్యం డౌన్ కాకుండా.
కాల్షియం డౌన్ కాకుండా ఉంటుంది.
సో చూసుకోవచ్చు, మేల్ కాఫ్ కూడా కొంచెం యాక్టివ్గానే ఉంది, చూసుకోవచ్చు. మామూలు ఎన్ని లీటర్ వరకు పాలు ఇచ్చే అవకాశం ఉందన్న రైతుకి?
ఎనిమిది నుంచి పది అన్న.
ఎనిమిది నుంచి పది లీటర్ వరకు.
అవునన్న,
ఆహా, ఎన్ని మామూలు ఎన్ని డేస్ పడుతుంది పాలు పడినాయి దాదాపు?
పదిహేను రోజులు టైం పడుతుంది అన్న కంపల్సరీ.
పదిహేను రోజులు టైం పడుతుందా?
అవును,
ఆహా, ఓకే ఓకే అన్న. జెర్సీయా?
Pure Jersey, సెకండ్ లాక్టేషన్, ఆరు పనులు ఉంది.
ఆహా, ఓకే ఓకే.
ఇంకా టూ త్రీ డేస్లో డెలివరీ టైం ఉంది. పూటకు ఎనిమిది నుంచి పది పాలు ఉంటుంది.
ఎనిమిది నుంచి పది, ఇంకా టైం ఉంది.
అవునన్న, టైం ఉందన్న.
ఆహా, సో చూసుకోవచ్చు.
మామూలుగా ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ మీరు అన్ని డెలివరీ ఉన్నాయి చేస్తారా, లేకుంటే ప్రెగ్నెన్సీకి ఉన్నాయి?
అలా ఏముండదు అన్న, మనకు నచ్చిన ఆవు అది డెలివరీ అయినా సరే ప్రెగ్నెంట్ అయినా సరే నచ్చాలి మనకు. నచ్చిన ఆవు పట్టుకొని వస్తాం.
ఆహా, ఓకే.
రేట్కి ఒకటి ఆవు సెలెక్షన్ ఒకటి బాగుంటే పట్టుకొని వస్తాం.
మ్మ్హ. మామూలుగా రైతు లో మెయింటెనెన్స్ పెట్టినా మామూలుగా ఎంతవరకు ఇచ్చి ఇవ్వచ్చు అన్న?
ఇదన్న ఒక ఏడు లీటర్ ఉండొచ్చు అన్న.
ఉమ్. ఏ లీటర్లు ఉండొచ్చా?
ఆ, మామూలుగా పచ్చిగడ్డి మేము భూమి మీద మేపుకుంటూ కూడా ఊరికే తౌడు నీళ్ళు తాపినా ఏడు లీటర్ ఆరున్నర ఏడు లీటర్ పాలు ఉత్తగా పిండుతాను మెయింటెనెన్స్ లేకున్నా కూడా.
ఆ. ఆహా, మెయింటెనెన్స్ లేకున్నా కూడా.
ఆ, దానా గిలా పెట్టకోకుండా కూడా ఏడు లీటర్ అల్కా పిండుద్ది అన్న.
ఉమ్. ఆహా, ఓకే. సో చూసుకోవచ్చు. కాకుంటే మన ఆవులకి ఏంటంటే మినిమం మెయింటెనెన్స్ చేయాలి. పర్ఫెక్ట్ మెయింటెనెన్స్ చేసుకున్నా కానీ ఒక సరిగా లో మెయింటెనెన్స్ అయితే ప్రాబ్లం ఎట్లుంటుంది?
ఓకే అన్న. మెయింటెనెన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పుడు కంపల్సరీ సెవెన్ ఎయిట్ మంత్స్ వరకు పాలు యథావిధిగా ఇస్తుంది అన్న.
ఓకే.
ఏం తగ్గినా వన్ టూ లీటర్స్ టైంకు తగ్గుతుంది.
ఓకే.
మామూలుగా ఇప్పుడు ఒక పద్నాలుగు లీటర్లు వేసుకున్నాం అనుకో, పన్నెండు పదకొండు లీటర్లు ఎయిట్ మంత్స్ వరకు ప్రెగ్నెంట్ వరకు కూడా ఆవిస్తుంది.
ఆ. ఆహా, ఓకే.
మెయింటెనెన్స్ తగ్గనప్పుడు, యథావిధి మెయింటెనెన్స్ యథావిధి పచ్చిగడ్డి కుట్టి దానా ఉన్నప్పుడు కంపల్సరీ ఇస్తుంది.
ఉమ్.
మినరల్ మిక్చర్ కాల్షియం కంపల్సరీ ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
మినిమం మెయింటెనెన్స్ కంపల్సరీ ఉండాలి.
ఉన్న వాటికి seven months eight months pregnant వరకు కంపల్సరీ మిల్క్ ఇస్తుంది
ఇప్పుడు సపోజ్ అది ఈనింది పాలిస్తుంది అన్న, మామూలుగా ఎన్ని నెలలకు సెమన్ వేస్తే ఆవు పరంగా కొంచెం సక్సెస్ రేట్ ఉంటుంది?
అన్న. Two two months and half అంటే టూ- రెండు నెలల పదిహేను రోజుల నుంచి మూడు నెలల పదిహేను రోజుల మధ్యలో వేయాలన్న కంపల్సరీ.
ఓకే.
అంటే త్రీ మంత్స్, రెండు నెలల పదిహేను రోజుల తర్వాత వచ్చినా కూడా ఇచ్చుకోవచ్చు, లేట్ చేయొద్దు.
ఆహా, లేట్ చేయొద్దు.
కంపల్సరీ త్రీ మంత్స్ లోపు కంపల్సరీ ఆవును కట్టించుకోవాలి.
మ్మ్హ. ఒక లేదంటే కొంచెం రైతు కొంచెం దాన్ని ఎంత తొందరగా కట్టించుకోవడంలో సక్సెస్ అయితే దాని తర్వాత కూడా దాని ఇంకో కాఫ్ వచ్చే విషయంలో కూడా రైతు కొంచెం సక్సెస్ కానీ అవకాశం ఉంది.
అవునన్న,
సో చూసుకోవచ్చు, మనకు అన్నగారు అయితే ఈ విధంగా చెప్తున్నారు. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి ఒకటి కాదు రెండు కాదు మూడు పూటలైనా మిల్క్ చెక్ చేసుకోండి. ప్రెగ్నెన్సీ ఉన్న వాటికి అన్ని విధాలు మాట్లాడుకున్న తర్వాత బేరం మాట్లాడుకోవచ్చు అని చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదంట, బార్గెనింగ్ ఉంటుందని చెప్తున్నారు.
బార్గెనింగ్ ఉంటుంది.
సో స్వయంగా ఫామ్ దగ్గర రావచ్చు. జనగాం నుంచి నియర్ తొమ్మిది కిలోమీటర్లు వస్తాయి. వడిచెర్ల గ్రామం అండి. సో లింగాల ఘనపూర్ మండలం. ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది కార్తీక్ అన్న డైరీ ఫామ్. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, మీకు మరిన్ని వివరాల కోసం సంప్రదించండి.